హలో నమస్తే, welcome to BVR TV. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. నిన్న ఈరోజు ఒక ఇంటర్వ్యూ చూశాను. ఒక లేడీ డ్యాన్స్ మాస్టర్ ఆవిడ ఆవిడ ఇంటర్వ్యూ ఇస్తూ ఏమన్నారంటే, పవన్ కళ్యాణ్ని రాజకీయంగా దెబ్బతీయటానికి జానీ మాస్టర్ని ఇరికించేశారు అని మాట్లాడుతుంది. Johny master చాలా మంచివాడు, తను అలా చెయ్యడు, కేవలం పవన్ కళ్యాణ్ని రాజకీయంగా దెబ్బతీయడానికి మాత్రమే జానీ మాస్టర్ని ఇరికించారు అంటారు. ఏమ్మా మీరు ఆడవాళ్ళు ఏం అనకూడదు, బుద్ధుందా అసలు? పవన్ కళ్యాణ్కి జానీ మాస్టర్కి ఏంటి పోలిక? నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. pavan Kalyan చిటికెన వేలు, కాలి చిటికెన వేలు గోటి కూడా సరిపోడు Johny master. Johny master ఎంత, pavan Kalyan ఎంత? జానీ మాస్టర్ని అడ్డం పెట్టుకుని పవన్ కళ్యాణ్ని దెబ్బతీస్తారమ్మా. నిజంగా రాజకీయంగా పవన్ కళ్యాణ్ని దెబ్బతీయాలంటే చాలా మార్గాలు ఉన్నాయి, వాళ్ళ వాళ్ళకు ఎన్నో చేస్తారు. అంతేగాని Jani master, after all Jani master, ఏమిటమ్మా ఈ ఇంటర్వ్యూలు, ఏమిటి మాటలు? pavan Kalyan pavan Kalyan హీరోగా నటుడిగా చాలా ఇష్టం నాకు కూడా. సరే, రాజకీయంగా విభేదించిండొచ్చు, అంత మాత్రం చేత pavan Kalyan లాంటి ఒక నాయకుడు, ఒక ఒక పార్టీ అధినేత, డిప్యూటీ సీఎం, ఆయనను దెబ్బతీయటానికి జానీ మాస్టర్ను ఇరికించింది ఆ అమ్మాయి అని చెప్పడం అనేది ఎంతవరకు భావ్యమమ్మ? pavan Kalyan విలువను దిగజారుస్తున్నారు మీరు, మీరే దిగజారుస్తున్నారు. అయినా Johny master ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ ఎందుకు చేయాలి? ఫోన్లు పోలీసులు దొరకకుండా ఎందుకు వెళ్ళాలి? రావచ్చు కదా పబ్లిక్లోకి, పోలీసులు ముందుకు రావచ్చు, నేనే తప్పు చేయలేదని చెప్పచ్చు. ఎస్, తప్పు చేయనప్పుడు నీకెందుకు భయం? అలాగే మొన్న మొన్న వైసీపీలోనూ ఒక నాయకుడు, అలాగే అలాగే మొన్న తెలుగుదేశంలోనూ వాళ్ళేం పారిపోలేదే, స్విచ్ ఆఫ్ చేయలేదు, ఉన్నారు, పోలీసులు ఎంక్వైరీకి సహకరించారు, జరుగుతోంది. అలాగే ఉండాలి. Johny master నిజంగా pavan Kalyan అభిమాని అయితే ఉండాలి. రా, నేనే తప్పు చేయలేదు, నా మీద అనవసరంగా అభియోగాలు మోపుతున్నారు, నేను చేయలేదని చెప్పాలి. అంతేగాని తల్లి ఇంకొకసారి అలా మాట్లాడకం. పవన్ కళ్యాణ్ని రాజకీయంగా దెబ్బతీయడానికి జానీ మాస్టర్ని వాడుకుంటున్నారు, జానీ మాస్టర్ని ఉపయోగించుకుంటున్నారనే చెత్త మాటలు ఇంకోసారి మాట ప్లీజ్, కొంచెం అర్థం చేసుకోండి. ఎందుకలా పిచ్చి పిచ్చిగా చెత్త చెత్తగా దరిద్రంగా మాట్లాడతారు? అంత అంత లేదమ్మా. నేనేమంటున్నా అంటే pavan Kalyan మరీ అంత దాన్ని ఏమంటాం, అంత చీప్ కాదు. <laughs> ఎవరినో ఒక ఒక ఆఫ్టర్ ఒకరిని వాడిని అడ్డు పెట్టుకొని ఆయన దెబ్బతీసి, ఈ మతి ఉండి మాట్లాడతారా మతి లేకుండా మాట్లాడతారా అర్థం కాదు. ఆలోచించి మాట్లాడండి. ఏదైనా ఇంటర్వ్యూస్ ఇస్తున్నప్పుడు కెమెరా ముందుకు వచ్చారు, మనం పది మందిలోకి వెళ్ళిపోతాం, ఓహో మనం ఏదో మాట్లాడాలి అది ఇది అనుకోవడం కాదు కదా. కొంచెం తెలివి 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 ఉంచుకుని మాట్లాడండి తల్లి. Thank you.